జా హలో అందరికీ నమస్కారం. కువైట్కి కొత్తగా వచ్చే వాళ్ళకి చికెన్ ఎలా కట్ చేయాలో అయితే నేర్పించాను. చికెన్ ఎలా కట్ చేయాలో నేర్పించాను. ఇప్పుడు వీళ్ళకి క్లీనింగ్ కూడా నేర్పిస్తున్నాను. క్లీన్ చేస్తున్నారు. కొత్తగా వచ్చారు కువైట్కి, పాపం ఏమీ తెలియదు. వాళ్ళు చెప్పేది వీళ్ళకి అర్థం కాదు, మనం చెప్పేది వీళ్ళకి అర్థం కాదు. సింగళం శ్రీలంక మాట్లాడతారు. How is it Kuwait? Sinhala, you speak Sinhala, no problem. My subscribers also Sinhala, more person.
Mm.
How is Kuwait?
Kuwait? Kuwait.
Speak voice.
Mm.
కొత్తగా వచ్చారు కువైట్కి, ఏం తెలియదు పాపం. ఫస్ట్ టైం కువైట్, ఎక్కడికి వెళ్ళదు ముందు కూడా. పాపం ఇదిగో ఎలా చేయించున్నాం. ఫస్ట్ క్లీనింగ్ అయితే నేర్పిస్తుంది మేడం. తర్వాత ఇదిగో ఇప్పుడు చికెన్ ఎలా కట్ చేయాలో నేర్పించాను. చికెన్ అది క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ కోడిని రెండు రెండు అయితే చేయాలి, ఒకటి హాఫ్, ఇంకో రెండు హాఫ్. చికెన్ అయితే నేను కట్ చేశాను, ఈవిడతో క్లీన్ చేస్తున్నాను. కొత్త వెళ్ళిపోతాను, ఫస్ట్ వచ్చిన రెండు రోజుల్లోనే ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అన్నది ఆఫీస్కి. నేను నచ్చ చెప్పాను, అలా కాదు నేను చెప్తాను అన్నీ దగ్గరుండి అన్నీ చెప్పి పెట్టాను. కరెక్ట్గా రేపటికి నెల అవుతుంది ఈవిడొచ్చి, జీతం తీసేసుకుంటుంది. అంతే, ఇలాగే సెట్ అవుతారు. కానీ ఓపిక ఉండాలి. కొత్తగా వచ్చినప్పుడు పడుకోవడం లేట్ అయిపోద్ది, ఒంటి గంట రెండు గంటల వరకు పని చెప్తారు. అంతా అయిపోయిన తర్వాత పడుకోమంటారు. అది పట్టుకున్నదే పని నిలబడిపోయింది. రేపటికి నెల, రేపు జీతం పట్టుకొచ్చి ఇస్తాను నేను. అలాగైతే ఉంది. కొత్త వాళ్ళు నిలబడాలి, ఓపిక ఎక్కువగా ఉండాలి. లేకపోతే మాత్రం చేయలేరు ఎక్కడన్నా. ఇప్పుడు టైం పన్నెండు అవుతుంది మాకు, అయినా పని చేస్తున్నాం ఇంకా. కొత్తగా వచ్చే వాళ్ళు అదే ఓపిక పట్టాలి, ఎక్కువగా ఓపిక ఉండాలి. వాళ్ళు చెప్పి ప్రతిదానికి కూడా okay yes madam yes madam వాళ్ళు ఏం చెప్పినాను ఎస్ మేడం ఎస్ మేడం అన్నామంటే మన పని మనం ముందుకు సాగిపోతూ ఉంటుంది రోజులు కూడానే. అలాగే ఓపిక పట్టింది పాపం ఈ నెల రోజులు, కానీ సక్సెస్ అయ్యింది. ఇలాంటి వీడియోలు మరిన్ని అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.